Renu Desai, Pawan Kalyan గారి జంట. అప్పట్లో వీరిద్దరికి మంచి ఫ్యాన్ బేస్ ఉందనే చెప్పాలి. అయితే బద్రీ టైంలో ప్రేమలో పడి పెళ్లి చేసుకున్న ఈ జంట పలు వివాదాల కారణంగా విడిపోయి ఎవరికి వారే సపరేట్గా ఉంటున్నారు. అయితే వీరికి ఇద్దరు పిల్లలు, అకిరా, ఆద్య. వాళ్ళని చూసుకుంటూ జీవితాన్ని గడుపుతున్నారు రేణుదేశాయ్. పవన్ కళ్యాణ్ గారు కూడా పిల్లల్ని కలుస్తూ వాళ్ళకి సంబంధించిన అన్ని విషయాల్లో ముందుంటూ అండగా నిలుస్తుంటారనే చెప్పాలి. అయితే రేణుదేశాయ్ విడాకుల తర్వాత తన పర్సనల్ లైఫ్ని లీడ్ చేస్తూ పిల్లలను బాధ్యతగా పెంచుకుంటూ యానిమల్ వెల్ఫేర్ని నడిపిస్తూ ఉంటారు. రేణుదేశాయ్ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఎప్పటికప్పుడు తన అప్డేట్స్ని షేర్ చేసుకుంటారు ఫ్యాన్స్ తోటి. అయితే ఆమె ఏ పోస్ట్ పెట్టినా కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఆమెను ఏదో ఒక విధంగా విమర్శిస్తూనే ఉంటారు. ఈ నేపథ్యంలోనే రీసెంట్గా రేణుదేశాయ్ పోస్ట్కి పవన్ కళ్యాణ్ వీరాభిమాని సుధాకర్ అనే వ్యక్తి ఆమెను ట్యాగ్ చేస్తూ ఒక కామెంట్ పెట్టారు. వదిన గారు, మీరు కొన్ని సంవత్సరాలు ఓపిక పట్టుంటే బాగుండేది. ఒక దేవుణ్ణి వివాహం చేసుకొని ఆయన అంతరంగం తెలియకుండా వెళ్ళిపోయారు. కానీ ఈరోజు ఆయన విలువ మీకు తెలిసింది. ఏదైతే ఏముంది, దేవుడు అన్నీ ముందే నిర్ణయిస్తారు. ఈరోజు పిల్లలు అన్నయ్యతో ఉన్నారు, చాలు వదిన, మిమ్మల్ని మిస్ అవుతున్నామంటూ కామెంట్ పెట్టారు రేణుదేశాయికి. దీనికి రేణుదేశాయ్ స్ట్రాంగ్ రిప్లై ఇచ్చిందనే చెప్పాలి. మీకు బుద్ధుందా? బుద్ధుంటే ఇలా మాట్లాడతారా? ఆయన నేను వదిలేయలేదు, ఆయనే వదిలేసి ఇంకో పెళ్లి చేసుకున్నారు. దయచేసి నన్ను టార్చర్ చేయకండి, ఇలాంటి మాటలతో నన్ను ఇబ్బంది పెట్టకండి అంటూ స్ట్రాంగ్ రిప్లై ఇచ్చారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.